అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన కాల్పుల ఘటనపై ఆయన విజయావకాశాలు పెరిగినట్లు తెలుస్తోంది. పోల్స్టర్ నివేదిక ఈ అంశాన్ని వెల్లడించింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇప్పటికే దూసుకుపోతున్న ట్రంప్నకు దాడి ఘటనతో సానుభూతి కూడా తోడు కానుంది. బిగ్ డిబేట్లో తడబాటు తర్వాత సొంత పార్టీ నుంచే వ్యతిరేకత ఎదుర్కొంటున్న ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్కు ట్రంప్పై కాల్పుల ఘటన ఆయనకు మరింత ప్రతికూలంగా మారనుందని అంచనా.
దుందుడుకుతనం, వాగ్ధాటితో అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ట్రంప్నకు పెన్సిల్వేనియా కాల్పుల ఘటన మరింత సానుకూలాంశంగా మారనుందన్న అంచనాలు వెలువడుతున్నాయి. ఈ దాడితో ఈయన విజయావకాశాలు మరింత పెరిగినట్లు సర్వే అంచనాలను పోల్స్టర్ విడుదల చేసింది. ట్రంప్ పై సానుభూతి పెరగడమే కారణమని పేర్కొంది. దాడి తర్వాత ఆయనకు ప్రజల్లో మద్దతు ఒక్కసారిగా 8% పెరిగినట్లు పోల్స్టర్ తెలిపింది. ఫలితంగా ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ కంటే బాగా ముందంజలో ఉన్నట్లు ప్రకటించింది. ట్రంప్ గెలిచేందుకు 70% అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. అంతేకాక ఆయన ప్రచారానికి విరాళాలు కూడా పెరిగినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. అగంతకుడి రైఫిల్ నుంచి తూటాలు తన వైపు దూసుకొచ్చినా ట్రంప్ అదరలేదు, భయపడలేదు. సీక్రెట్ సర్వీస్ కమాండోలు తీసుకెళ్తుంటే ఫైట్ ఫైట్ అంటూ నినాదాలు చేశారు. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బుల్లెట్ గాయంతో ఆయన చెవి నుంచి రక్తం కారుతున్న ఫోటోలు అమెరికన్లను మరింత భావోద్వేగానికి గురిచేసే అవకాశం ఉంది. ట్రంప్ చూపిన ఆత్మస్థైర్యంతో ప్రజాభిమానం పెరిగినట్లు తెలుస్తోంది. ఆయనకు మద్దతుగా నెట్టింట్లో వ్యక్తమవుతున్న కామెంట్లే అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. ఆయనను ఓ పోరాట యోధుడిగా, మెట్లపై తూలిపడ్డ బైడెన్ను ఓ బలహీనుడిగాను అభివర్ణిస్తున్నారు. బిగ్ డిబేట్ లో ట్రంప్ తన వాగ్దాటితో బైడెన్ను ఆత్మరక్షణలో పడేశారు. అమెరికా ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై ప్రస్తుత ప్రభుత్వాన్ని ఇరకాటంలోకి నెడుతూ తాను అధికారంలోకి వస్తే ఏం చేసేది స్పష్టంగా తెలిపారు. ఉక్రెయిన్ యుద్ధం సహా వివిధ అంశాలపై ఆయన వ్యాఖ్యలు తప్పా ఒప్పా అనే సంగతి పక్కన పెడితే ఆయా విషయాలపై ఏమాత్రం తడబడకుండా ఆయన తన వైఖరిని కుండబద్దలు కొట్టినట్లు చెప్పి అమెరికన్ల అభిమానం పొందారు. బైడెన్ మాత్రం అనేక సార్లు తడబడ్డారు. ఇటీవల కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడిని జెలెన్స్కీకి బదులు పుతిన్ అని, అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ అయితే ట్రంప్ అని పేర్కొని బైడెన్ అబాస్పాలయ్యారు. దీంతో ఆయన వృద్ధాప్య, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, అందువల్ల అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకోవాలని స్వపక్షం నుంచే విమర్శలు ఎదుర్కొంటున్నారు.